మంచిర్యాల పట్టణంలోని హైటెక్ సిటీ ఏషియన్ టవర్స్లో ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఇప్పుడు అసలు ఈ ఎంగిలిపూల బతుకమ్మ విశేషాలు ఏంటి, ఇక్కడ మనతో పాటు మహిళలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అసలు బతుకమ్మ ఎందుకు ఆడతారు, దాని విశిష్టత ఏంటి?
ఆడపడుచులందరూ అందరూ కలిసి వయసు తరతమ భేదాలు లేకుండా వచ్చి అందరం మనలో కష్ట సుఖాలను అన్ని రకాలుగా పంచుకోవడానికి మన దీనిలో శారీరక ఎక్సర్సైజ్ అంటే ఎక్సర్సైజ్కు మానసికంగా శక్తి, మానసికమైన సంతోషము లభించడం వల్ల ఈ పండుగలు అనేటివి చాలా మనకు అన్ని రకాలుగా ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగించేలా ఉంటాయి. అందులో ఈ మన తెలంగాణలో ముఖ్యమైన పండుగ, మన ప్రపంచం గర్వించదగ్గ పండుగ మన ఈ బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ వల్ల మనకు మానసికంగానే కాకుండా శారీరకంగా అన్ని రకాలుగా ఉపయోగకరంగా ఉంటుంది. ఆడపడుచులు అందరము మా పుట్టింటికి వచ్చాము, వచ్చి ఇక్కడ ఎంతో సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
మీరు చెప్పండి మేడం, బతుకమ్మ పండుగ అంటేనే మహిళలు కొత్త బట్టలతోటి ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ ఎట్లా ఉంటుంది?
ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. ఈ బతుకమ్మ పండుగ అంటే రంగురంగుల పూలతోటి మనము దేవుణ్ణి పూజించడము. ఈ 9 రోజులు కూడా ఎంతో ఆనందంగా, ఎంతో ఉత్సాహంగా అందరూ ఆడపడుచులు జరుపుకునే పండగ. మాకు దసరా పండుగ కంటే ఎక్కువగా కూడా బతుకమ్మ పండుగ మీదనే ఆసక్తి ఎక్కువ. ఎందుకంటే చక్కగా మా లోపల బీరువాలో దాచినటువంటి నగలన్నీ అలంకరించుకోవడం, పట్టు చీరలు ధరించడం, తర్వాత ఎక్కడెక్కడో మూలకున్న ఆడవాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరం కలిసి చక్కగా ఆడుకుంటూ పాడుకుంటూ ఈ 9 రోజులు ఎంతో ఆనందంగా గడుపుతామండి. మా ఏషియన్ టవర్స్లో ముఖ్యంగా మేము గత 12 సంవత్సరాల నుంచి కూడా చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ సంబరాలు అంటే ఈ సంబరాల వల్ల మాకు సంవత్సరం అంతా మేము ఈ పండగ కోసం ఎంతో ఎదురు చూస్తామండి. ఓకే అండి, thank you.
మీరు చెప్పండి, ఇక్కడ ఎలా ఎంజాయ్ చేస్తారు బతుకమ్మ పండుగ?
మేము ఏషియన్ టవర్స్లో చాలా 9 డేస్ ఎంజాయ్ చేస్తాం. చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. ఇక్కడ ఎంజాయ్ మేము 2 ఇయర్స్ అవుతుంది వచ్చి. ఇక్కడ చాలా అంటే నాకు చాలా ఇష్టం. ఈ 9 డేస్ నేను చాలా ఎంజాయ్ చేస్తాను. కానీ దీనివల్ల మనకి ఎక్సర్సైజ్ చేయడం, ఎక్సర్సైజ్ వల్ల 9 డేస్ చాలా అంటే ఇంకా చాలా ఎంజాయ్ చేస్తాం. మాకు ఒక గ్యాంగ్ ఉంటుంది, ఆ గ్యాంగ్తో మేము ఇరగదీస్తాం ఇంకా డ్యాన్సెస్తో.
బతుకమ్మ పండుగ వచ్చిందంటే ఏం పర్చేస్ చేస్తారు మీరు?
బతుకమ్మ పండుగ వచ్చిందంటే
మేము శారీస్, ఆర్నమెంట్స్, 9 డేస్ షాపింగ్స్ తిరుగుతూనే ఉంటాం. తిరుగుతూనే ఇంకా ఈ దసరా అంటేనే అమ్మాయిల పండగ,
ఫుల్ ఎంజాయ్ అండి ఉంటుంది. బతుకమ్మ సెలబ్రేషన్ అంటే అలాగనే.
బతుకమ్మ సెలబ్రేషన్స్ అంటేనే మహిళలు, మహిళలు అంటేనే దసరా.
Thank you. Bathukamma పండుగ అంటేనే మహిళలు కొత్త బట్టలతోటి అంగరంగ వైభవంగా ఈ పండుగను జరుపుకుంటామంటున్నారు. ఈ 9 రోజులు మేము ఈ బతుకమ్మ ఆడుకుంటూ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. కెమెరామెన్ తిరుపతి, శ్రీనివాస్, ఏ న్యూస్.